ప్రాజెక్టులెన్నో కట్టినాడమ్మా, పంట పొలాలను తడిపినాడమ్మా, మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు. తొలగించినాడు రకండ నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు, అభివృద్ధి గాయనే మారు పేరు, నీలకల సృష్టికర్త కేసీఆర్ సారే, బోల్ సారే, చల్ సారే కావాలంటున్నది తెలంగాణ పల్లెలల్ల పల్లకారే రావాలంటున్నది తెలంగాణ జిల్లాలల్ల. నిలువ నీడలేని నిరుపేదలకు గృహలక్ష్మిలో సాయం అందించనమ్మ, పెరిగిన ధరలకు అల్లాడుతున్న బక్క చిక్కినోళ్ళ దిక్కైనాడు. 400 గ్యాస్ సిలిండరు అందిస్తానంటూ హామీ ఇచ్చిండు.
ఎందుకు పోతారు మనము? అందుకోసం ఇప్పటికైనా ప్రజలు మేల్కొండి, ఒక్కసారి ఆలోచన చేయండి. చాలా మంది లీడర్లను డబ్బు పెట్టి బెదిరించి పార్టీలు తీసుకుంటున్నారు. కానీ కొడంగల్ అంబేద్కర్ చౌరస్తా నుంచి ఒక్కసారి వాళ్ళ నాయకులందరూ ఆత్మపరిశీలన చేసుకొని ఈ ప్రపంచం చూడండి ఒకసారి. ఏదో ఈరోజు ఉదయం ఫిక్స్ చేస్తే ప్రోగ్రాం పిలుపుతోని కానీ వాట్సాప్ గ్రూప్లో పెడితే ఇంత జనం వచ్చారు అంటే ఒకసారి ప్రజలు ఎంత ఆవేశంతో ఉన్నారో మీరందరూ గమనించాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుపై ఓటేసి మన శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపాయని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ సమానించిన ప్రజలందరికీ ధన్యవాదాలతో ముగిస్తున్నాం. ఇప్పుడు మన మాజీ ఎమ్మెల్యే నరేంద్ర రెడ్డి సార్ మాట్లాడతారు.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో మన పార్లమెంట్ అభ్యర్థి మన ప్రస్తుత ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి గారికి రెండోసారి అవకాశం ఇచ్చి మనకు అభ్యర్థిగా పంపించినారు. అందులో భాగంగా ఈరోజు మొన్న కోసిగిలో బ్రహ్మాండమైన ర్యాలీ తీసి మీటింగ్ పెట్టుకున్నాం. ఈ రోజు కొడంగల్ చౌరస్తాలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి ఇక్కడ వరకు ర్యాలీ తీసుకొని ఇక్కడ మీటింగ్ జరుపుకుంటా ఉన్నాం. మీరందరూ చూసినారు, మన ప్రభుత్వం వచ్చి 4 నెలలు నడిచి 5 నెలలు నడుస్తా ఉన్నది. ఎన్నికలకు ముందు ఈ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఎన్నికలకు ముందు ఎన్ని హామీలు ఇచ్చారో మీకు అందరూ తెలుసు. ఈరోజు ఎన్నికలకు ముందు ఏం చెప్పినారు రేవంత్ రెడ్డి గారు?
మా ప్రభుత్వం వస్తున్నది, ఎవరైతే రైతులు ఉన్నారో రుణమాఫీ అయిన రైతులందరూ పోయి మళ్ళీ బ్యాంకులోకి పోయి 2 లక్షల రుణాలు తీసుకోండి, డిసెంబర్ 9 సోనియా గాంధీ జన్మదినం నాడు మొత్తం రుణాలన్నీ మాఫ్ చేస్తానని చెప్పి మాఫ్ అయిందా ఎవరికైనా? 2 లక్షల రుణాలు ఎవరికైనా మాఫ్ అయిందా? మరి 2 లక్షల రుణాలు మాఫ్ అయిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్కి వేయండి, మాఫ్ కాని వాళ్ళందరూ కారు గుర్తుకు వేయాలని మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా ఈరోజు కోస్గి సభలో ప్రియాంక గాంధీ సమక్షంలో ఏం చెప్పిండు? కేసీఆర్ గారు 2000 పెన్షన్ ఇస్తున్నాడు, నేను 2000 పెంచి 4000 ఇస్తా, ఆడపడుచులు అక్క చెల్లెలకేమో 2500 ఇస్తా, అత్తలకేమో 2000కి 4000 పెంచుతా, కోడళ్ళకు 2500 ఇస్తాడు. వచ్చినాయా 4000 పెన్షన్ 2500 అందరికి వచ్చిందా? అన్ని అబద్ధ మాటలు, మోసం మాటలు చెప్పినాడు. అదే కాకుండా మన ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు అనేక పథకాలు పెట్టి ఈరోజు రైతు బంధు భారతదేశంలో ఎక్కలేని విధంగా రైతుల కోసం రైతు బంధు పెట్టినాడు, రైతు బీమా పెట్టినాడు. ఈ రోజు వరి పంటకు ప్రతి గ్రామంలో సెంటర్ పెట్టి కొనుగోలు సెంటర్ పెట్టి లారీలు ఏర్పాటు చేసి సంచులు ఏర్పాటు చేసి మనం ఒడ్లు కొనుక్కొని డబ్బులకు రైతులకు డబ్బులు వేసినాం. కానీ ఇప్పుడు ఎక్కడ కొనుగోలు సెంటర్లు లేవు, రైతులు కొనే ఒడ్లు కొనే పరిస్థితి లేదు. ఒడ్లకు చెప్పినారు మీ అందరూ కూడా వచ్చే ఆ పంట నుంచే వరి పంటకు 500 బోనస్ ఇస్తా అని చెప్పినాడు. ఎక్కడన్నా బోనస్ వచ్చిందా రైతులకి? ఎవరికైనా అడుగుతున్నాను నేను. బోనస్ లేదు, రైతు బంధు లేదు, కేసీఆర్ గారు రైతు బంధు లేదు. కేసీఆర్ గారు బస్సు యాత్ర చూసి భయపడి ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న రైతు బంధు స్టార్ట్ చేసినారు. 10 ఎకరాల వరకు రైతులకు పడ్డదని చెప్తా ఉన్నారు. 10 ఎకరాలకు పడ్డదా రైతు అందరికీ? అది కూడా కేసీఆర్ గారు బస్సు యాత్ర చూసి భయపడి ఈ రోజు రైతు బంధు నిన్న నుంచి స్టార్ట్ చేస్తా ఉన్నారు. అదే కాకుండా ఈరోజు పెన్షన్ కూడా కేసీఆర్ 2000 ఇస్తుండే, నేను 4000 ఇస్తా, కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు ఇస్తుండే, నేను తులం బంగారం కలిపి మీకు కళ్యాణ లక్ష్మి ఇస్తా అని చెప్పినాడు. షాది ముబారక్ వచ్చిందా ఎవరికైనా? ప్రియాంక గాంధీ సమక్షంలో చెప్పినాడు. ప్రియాంక గాంధీ కూడా చెప్పింది, మేము కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కల్పిస్తాను. వచ్చిందా? అదే కాకుండా ఈరోజు కరెంటు 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాడు. ఒక్కరికన్నా కరెంటు ఫ్రీ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? 200 కరెంట్ వచ్చింది ఎవరికైనా? వచ్చిన ఉంటే చేయలేపాడు. ఎవరికైనా కరెంటు వచ్చిన వాళ్ళు ఉన్నదా? కరెంటు రాలే. ఇక్కడ అక్క చెల్లెలు ఉన్నారు, వాళ్ళకు 2500 పెన్షన్ ఇస్తారని నెల నెలకు. వాళ్ళకి గ్యాస్ సిలిండర్ 500 ఇస్తా, నేను 1300 ఇస్తున్నా, ప్రభుత్వం రాను 500 ఇస్తున్నాడు. 500 సిలిండర్ ఎవరికైనా వచ్చిందా?
అన్ని మాయ మాటలు, మోసం మాటలు చెప్పి గద్దెనెక్కి తీవ్రంగా వ్యతిరేకత వచ్చింది. ఈరోజు మనం తిరుగుతున్నాం, గ్రామాలలో తిరుగుతున్నాం, ప్రజల దగ్గర పోతున్నాం, రైతుల దగ్గర పోతున్నాం. ఈ ప్రభుత్వం మీద 3 నెలలనే తీవ్ర వ్యతిరేకత వచ్చింది ఎక్కడ చూసినా కూడా. ఈరోజు మన సర్వేలు చెప్తా ఉన్నాయి. మన కేసీఆర్ గారు సర్వే కూడా చెప్తున్నాడు, ఈ రోజు మనమే 8 నుంచి 10 సీట్లు గెలవబోతున్నాం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ కొడంగల్లో, ఈ మహబూబ్నగర్ పార్లమెంటులో ఇది 3వ స్థానంలో ఉన్నది కాంగ్రెస్. బీజేపీ మనకే పోటీ ఉన్నది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చూసినారు, ఈ ఒక్క కొడంగల్లోనే 6 సార్లు మీటింగ్ పెట్టినాడు. ఒక్క ముఖ్యమంత్రి ఉన్న స్థాయి ఒకసారి మీటింగ్ పెట్టిపోవాలి కాన్స్టిట్యూన్సీలో, కానీ మండలానికి ఒక మీటింగ్ పెట్టినంటే మీరు అందరూ అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ సర్వేల రిపోర్టు ప్రకారంగా 3వ స్థానంలో ఉన్నది కొడంగల్ అని మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి కేసీఆర్ గారు చేసిన పథకాలు బ్రహ్మాండంగా గతంలో ఉండే వాటన్నిటి కూడా మాఫ్ చేయాలి. రైతు బంధు మాఫ్ చేస్తా ఉన్నాడు, రైతు బీమా మాఫ్ చేసినాడు, కేసీఆర్ కిట్టు ఖతం అయిపోయింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ చేసిన ఒక్క పథకం లేదు. అదేవిధంగా ఈరోజు కరెంటు చూస్తున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు 24 గంటల కరెంట్ ఎట్లుంటది, రేవంత్ రెడ్డి అందరూ కరెంట్ ఎట్లా పోతుంది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఈ కొడంగల్ ఒకదానే కరెంట్ ఉంటుంది, కానీ ఇది ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ అని ఒక్కదానే కొంచెం మంచి పర్వాలేదు. కానీ పరిగిల కానీ తాండూరు వికారాబాద్ చూస్తే 2 గంటల కరెంటు, 3 గంటల కరెంటు. మళ్ళా గ్రామాలలో బోరు వేస్తున్నారు, మళ్ళా గ్రామాలలో వాటర్ ట్యాంకర్లు పెడుతున్నారు. ఎవరైనా ఇల్లు కట్టాలంటే ట్యాంకర్ కొనుక్కొని ఇల్లు కట్టే పరిస్థితి వచ్చింది. మళ్ళా మనం అందరం నమ్మినాం, ఎన్నికల ముందు ఇంటింటికి గ్యారంటీ కార్డు పట్టుకొని ఈ రోజు ఒక్కొక్క ఇంటికి పోయి కేసీఆర్ ఇచ్చే పథకాలు ఉంటాయి కానీ మళ్ళా మేము ఎక్స్ట్రా ఇస్తామని చెప్పి 2000 పెన్షన్ 4000 ఇస్తాము, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కల్పిస్తాము, 10,000 రైతు బంధుకు 15,000 ఇస్తాము, 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇంటింటికి తిరిగి మోసం చేసి ఈ రోజు ఓట్లు వేసుకొని గెలిచినారు. కానీ వచ్చిన తర్వాత కేసీఆర్ ఇచ్చే రైతు బంధు గతి లేదు. పెన్షన్ 4000 ఇస్తాము, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కల్పిస్తాము, 10,000 రైతు బంధుకు 15,000 ఇస్తాము, 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇంటింటికి తిరిగి మోసం చేసి ఈ రోజు ఓట్లు వేసుకొని గెలిచినారు. కానీ వచ్చిన తర్వాత కేసీఆర్ ఇచ్చే రైతు బంధు గతి లేదు, కేసీఆర్ ఇచ్చే 2000 పెన్షన్ ఇవ్వడానికి గతి లేదు. ఒక నెల ఎగ్గొట్టినారు, జనవరి పెన్షన్ లేదు, ఈ కళ్యాణ లక్ష్మి లేదు, ఇప్పటి వరకు ఏది తులం బంగారం లేదు. చెప్పిన అన్ని మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినారు. కాబట్టి మీ అందరూ ఒకటే పని చేయాలి, రేపు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలి ఓటుతోని. రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలంటే, మనకిచ్చిన పథకాలన్నీ మళ్ళీ రావాలంటే రేపు జరిగే ఎన్నికల్లో మనందరం కూడా కారు గుర్తు మీద ఓటేసి మన్నె శ్రీనివాస్ రెడ్డి భారీ మెజార్టీతో గెలిపించాలి కొడంగల్లో. ఎందుకంటే కొడంగల్లో మంచి మెజార్టీ కారుకి ఇస్తే రేపు ముఖ్యమంత్రి గారికి అర్థమైపోతుంది.
నేను చెప్పిన ఏమీ చేయలేదు కాబట్టి ప్రజలు తిరస్కరించారని చెప్పి ముఖ్యమంత్రికి అర్థమయ్యి ఇప్పటికైనా చెప్పిన పనులను చేస్తారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీ అందరూ కూడా రేపు జరిగే ఎన్నికల్లో 13వ తారీఖు నాడు మన్నె శ్రీనివాసరెడ్డి గారు మన ఎంపీగా మన 5 సంవత్సరాలు మనకు పనిచేసినారు. మన స్థానికుడు. ఈ రోజు డీకేఆర్నే కానీ వంశీచంద్ రెడ్డి కానీ మన మహబూబ్నగర్ జిల్లా వాస్తవులు కారు. శ్రీనివాసరెడ్డి మన స్థానిక జిల్లా కాబట్టి మహబూబ్నగర్ వాస్తవుడు. మీరందరూ కూడా శ్రీనివాసరెడ్డికి మంచి మెజార్టీతో కారు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున హాజరైన
ఈరోజు కొడంగల్ పట్టణంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చేసిన మన మాజీ శాసనసభ్యులు అన్న పట్నం నరేందర్ రెడ్డి గారు మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు కొడంగల్ పట్టణ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఈరోజు ఒక్కసారి మీరందరూ ఆలోచన చేసుకోండి. కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పరిపాలించిండు. ఈ పరిపాలనలో మనము ఏం లబ్ధి పొందినాము, బాగుపడ్డామా లేదా, రైతులు బాగుపడ్డా లేదా, మహిళలు బాగుపడ్డా లేదా, అవన్నీ ఆలోచన చేసుకోండి. చెప్పుకుంటూ పోతే చరిత్ర పెద్ద గొప్ప ఉన్నది కేసీఆర్ గారిది. ఎందుకొరకంటే రైతులకు రాగానే వచ్చిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం రాగానే 6 నెలలకే 24 గంటల కరెంటు స్టార్ట్ చేసిండు. రైతు బంధు ఇచ్చిండు, పెట్టుబడి రూపకంగా రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు రైతులకు చేసుకుంటూ వచ్చి ఈ రోజు ఈ 10 సంవత్సరాల్లో రైతులు ఎంతో బాగుపడ్డారని నేను చెప్తున్నా. ఇంకో విషయం కూడా, ఇవాళ మహిళలకు ఎంతో చేసి ఈ ఏదైతే బీద రైతులు మహిళలు ఉన్నారో వాళ్లకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇచ్చి వాళ్ళు మహిళలకు ఏదైతే వాళ్ళు గర్భిణీ అయిన వెంబడే కేసీఆర్ గారు ఆశా వర్కర్లను పెట్టి ప్రతి ఒక్క మహిళను ఈరోజు అన్ని విధాలుగా హాస్పిటల్కి చూపించి వాళ్ళకు మందులు ఇచ్చి వాళ్ళు ప్రసవం అయ్యే సమయం వరకు హాస్పిటల్ వరకు తీసుకెళ్లి వాళ్ళు మగబిడ్డ పుడితే 12,000, ఆడబిడ్డ పుడితే 13,000 ఇచ్చి మళ్ళీ కేసీఆర్ గారికి చేసిన కిట్ ఇచ్చి, కిట్ అంటే అన్ని పాపకు తల్లికి సరిపోయే అవసరాలను బట్టి ఇచ్చి ఈరోజు ఇంటి దగ్గర కారులో తీసుకొచ్చి వదిలిపెట్టిన నాయకుడు కేసీఆర్ గారు. అవునా కాదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈ విధంగా రైతులు, ఈ విధంగా మహిళలు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏం చెప్పింది?
రైతు బంధు ఇస్తా, కేసీఆర్ గారు 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తాను. ఏడు ఉండదా? కరెంటు లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. అదేవిధంగా మహిళలకు ఏదైతే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ 1 లక్ష రూపాయలు 116 ఉన్నా దాన్ని నేను వచ్చాక 100 తులం బంగారానికి ఇస్తాను. ఏ ఆడపిల్లకైనా ఇచ్చిందా? ఇంతమందికి దాదాపు ఇప్పటి వరకు తెలంగాణ కొన్ని లక్షల వివాహాలైనాయి. ఒక్కరికైనా ఇంతవరకు ఏ కళ్యాణ లక్ష్మి కింద, షాదీ ముబారక్ కింద 1,00,000 రూపాయలు ఇచ్చిందా? ఆలోచన చేసుకోండి. ఈ విధంగా కేసీఆర్ గారు ఏం చేసిండు మరియు ఈ రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు వచ్చి ఏం చేస్తున్నారు ఒకసారి ఆలోచన చేసుకోండి. కేవలము కేసీఆర్ గారు తిట్టడానికి సరిపోయిన టైం అంతా కేసీఆర్ గారు తిట్టుకోము, అటువంటి మాటలు మాట్లాడకము. ఒక ముఖ్యమంత్రి ఏ విధంగా ఉండాలి అది మర్చిపోయిండు. ఇలా ప్రజలకు మాట నేనేమి ఇచ్చినా నేనేం చేస్తున్నానని ఆలోచన చేసుకోవాలి. తిట్టుకుంటే అయిపోదు. ఇలా నువ్వు ఇలా నాయకుడు, ఒక ముఖ్యమంత్రి అయిన రాష్ట్రానికి ఇలా కరెంట్ ఏంది, నీళ్ళేంది, ప్రజల యొక్క సమస్య ఏంది, దాని గురించి మాట్లాడు. ఇవాళ ఇవన్నీ పనికి మళ్ళీ మాటలు మాట్లాడి మనుషుల హృదయాలు దెబ్బతినోతూ ఆ విషయం నేను చెప్తున్నా. ఈరోజు ఒక ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రతి ఒక్కరిని దగ్గరికి చేసుకోవాలి. కానీ ఇటువంటి మాటలు చెప్పి ఇలా మాయ మాటలు చెప్పి మోసం చేసి నా చేయాలి ఆలోచన చేయండి. ఇలా రైతులకు 500 రూపాయలు బోనస్ ఇస్తాడు, ఇచ్చిందా? ఒక్క రైతుకైనా వచ్చిందా? ఇలా ఆలోచన చేయండి. పండిన వడ్లనే కొనడం లేదు, గిట్టుబాటు ధర రావడం లేదు. ఇది నిజమా కాదా ఆలోచన చేయండి. అదేవిధంగా ఇలా ఆసరా పెన్షన్ 2000 4000 చేస్తున్నాడు. మరి ఇంకా ఇంట్లో ఉండే ప్రతి ఒక్క మహిళకు 18 ఏళ్ళు నిండా ఆడపిల్లకు 2500 ఇస్తున్నాడు మహాలక్ష్మి స్కీమ్ కింద. మరి అవ్వతాతకు 4000, ఇంట్లో ఉండే మహిళకు 2500. ఈ విధంగా మోసం మాట మోసం మాటలు చెప్పి ఈరోజు పబ్బం గడుపుకుంటూ వస్తున్నాడు. మరి ఏమైంది? 5 నెలలు అవుతున్నది, ఇంతవరకు ఏ ఒక్క పథకం కూడా అమలు లేదు. ఇలా మా మాటలు చెప్తున్నారు, దేవుని మీద ఒట్టు, పుట్ట మీద ఒట్టు, రేపు 15 ఆగస్టుకి ఇస్తున్నా ఇంత ఈ అవసరం అయిపోయిన మాటలు మీకు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇలా కేసీఆర్ గారు ఏం చేసిండు? అదేవిధంగా ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కేసీఆర్ గారి యొక్క అభివృద్ధి ఫలాల వలన ఇవాళ మనం అందరం ఆర్థికంగా బలపడ్డాం. ఇది నిజమా కాదా ఆలోచన చేసుకోండి. ఇవాళ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే కానీ వచ్చిన చూడండి, ఈ ఎంపీ ఎలక్షన్లు అయిపోతే మొత్తం పథకాలు కానీ గుడ్ బై చెప్పి ఇక్కడ కనిపించడు కనిపించారు. ఇవాళ తెలుగు ఒక్క వారు చూసుకోండి, మీ కొడంగల్ పట్టణమే గతంలో ఎట్లా ఉండే, నరేంద్ర అన్న వచ్చిన తర్వాత అభివృద్ధి చెందిందా చెందలేదా, రోడ్లు ఏ విధంగా అయినాయి, ఇవన్నీ గల్లీలు ఏ విధంగా అయినాయి ఒక్కసారి ఆలోచన చేసుకోండి. వాస్తవం కాదా ఇది ఆలోచన చేసుకోండి. ఇంకొక విషయం చెప్తా, కాంగ్రెస్ ఏమో ఈ విధంగా
ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏం చెప్తున్నది? అక్షంతలు పంపిస్తా అంటున్నది. గుడిని మొక్కుండి, మన గుడికి తెలియకున్నదా, అక్షంతలు తెలియకున్నదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంకా ఇవాళ కేవలం అక్షంతలు పంపి ఇవాళ ఓట్లాడుతున్నారు. మరి కేసీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వం, మరి మేమేం అడగాలి? ఇవాళ సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ఇవాళ దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏదైతే రైతుల ప్రొడక్షన్ 63 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి యొక్క పథకాల వలన దాదాపు 3 కోట్ల మెట్రిక్ టన్నులకు ఎదిగిపోయింది. దేశంలో నెంబర్ స్థానానికి ఎదిగిపోయిన రాష్ట్రము ఇది. మనం చెప్పే మాట కాదు, కేంద్ర ప్రభుత్వం యొక్క Food Corporation of India result విడుదల చేసిన విషయం ఇది. 3 కోట్ల మెట్రిక్ టన్నులకు ఎదిగిన ఈ రోజు మన తెలంగాణ దేశంలో నెంబర్ 1 స్థానానికి నిలబెట్టిండు మన కేసీఆర్ గారు. ఇవాళ ఏం చెప్పింది బీజేపీ ప్రభుత్వం? అక్షంతలు పంపించింది. కానీ అక్షంతలు పెట్టే నాయకుడు కావాలా, దేశానికి అన్నం పెట్టే నాయకుడు కావాలా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి మీరంతా. ఇది వాస్తవమే కాదా తెలుసుకోండి. మీరు తెలుసుకోండి, ఓట్లు వేయండి రేపు. ఇంకో విషయం కూడా చెప్తున్నా, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నారు బీజేపీ ప్రభుత్వం. మరి 10 సంవత్సరాలు పరిపాలించింది, దాదాపు 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. మరి 10 సంవత్సరాలు పరిపాలించింది, దాదాపు 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇచ్చిందా ఒకరికన్నా? ఈ కోరంగల్ పట్టణంలో కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్యోగం వచ్చిందా అని అడుగుతున్నా. ఇంకొక విషయం, 2016లో నోట్ల రద్దు తీసుకొచ్చి నల్లధనం అంతా తెస్తా, దేశవ్యాప్తంగా ఉన్న నల్లధనం తెచ్చి ప్రతి ఒక్క పేదవారికి, ప్రతి ఒక్క రైతుకు 15 లక్షల రూపాయలు చేస్తాను. నిజమా కాదా? ఇది చేస్తాను ఒక్క రైతుగా చేసిందా? ఒక్క పిల్లవాడిగా చేసిందా? వాస్తవాలు తెలుసుకోండి. ఎవరు ఏం చేసిర్రు? మరి కేసీఆర్ గారు మన పైన ప్రేమ ఉన్న నాయకుడు, వీళ్ళు ప్రేమ ఉన్న నాయకులు గారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది, ఏం చేస్తున్నది బీజేపీ ప్రభుత్వము? ఇలా 2024లో పెద్ద సినిమా ఇది, అక్షంతలు దేవుడు అనేది ఒక సినిమా చూసి మేము సినిమా చూపిస్తున్నది, కానీ పొట్టకు మాత్రం అన్నం పెట్టదు బీజేపీ. ఆలోచన చేసుకోండి. ఇంకా 2019లో పెద్ద నాటకం ఏదైతే భారతదేశం పాకిస్తాన్ మధ్యలో ఒక యుద్ధం సృష్టించి పుల్వామా పైన సర్జికల్ స్ట్రైక్ అని ఒక కొత్త ఇయ్యాలనే ఆర్మీ రాలేదు, ఇయ్యాలనే పాకిస్తాన్ లేదు, ఇయ్యాలనే భారతదేశం లేదు. ఇటువంటి దాన్ని కూడా ఒక సైనికుని అరెస్ట్ చేసి, వాని పేరు అభినవ్, అటువంటి వాడిని పాకిస్తాన్ అరెస్ట్ చేసినట్టు మొన్నలు పోయి విడిపించుకొచ్చినట్లు ఒక సినిమా తీసి 2019లో కోర్టు దండించుకొని ప్రభుత్వం వేలింది. ఇప్పుడేమో ఈ అక్షంతలు, మరి ఈ దేవుడు ఇంతకుముందు లేకున్నా మన దేవుడు తెలియదా? మనకు ఇంకో దేవుడు ఎలా రామ మందిరం కట్టాడు, ఆయన ఒకటే కట్టాడు. మన దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరి పైసా అందరూ పంపించిన డబ్బులు వాళ్ళొక్కరు గట్టిగా లేదు. ఒక్క పని ఆలోచన చేసుకోండి. ఇవాళ ఇంకో విషయం, గొప్ప విషయం చెప్తున్నా. ఇవాళ దాదాపు 12 లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిపోయిన విజయ్ మాల్యా గాని, నీరవ్ మోడీ గాని, ఇటువంటి మోడీలు గుజరాత్ వాళ్ళే. వీళ్ళందరూ దేశానికి ఎగ్గొట్టి ఫైనాన్స్ కంపెనీలకు, బ్యాంకులకు ఎగ్గొట్టి పారిపోయిన నాయకులకు ఒత్తాసాలు కూర్చున్నాడు, వాళ్ళని కాపలా కాస్తున్నాడు నరేంద్ర మోడీ. ఒక్కసారి మీరు బాగా ఆలోచన చేసుకోండి. వేల కోట్ల రూపాయలు మంజూరు వాళ్ళకి మాఫీ చేసిండు, రుణమాఫీ చేసిండు, దొంగలకు రుణమాఫీ చేసిండు బీజేపీ ప్రభుత్వము. ఇవాళ మన పేద ప్రజలకు ఏం చేసిండు? ఒక్క రైతు గారు రుణమాఫీ చేసిండా అని అడుగుతున్నా. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అన్ని చూస్తున్నారు. ఇవాళ నిత్యావసర వస్తువులు ఏ ఏ ధరలు ఏ విధంగా పెరిగిపోయినాయి. అదేవిధంగా 2014 వచ్చినప్పుడు గ్యాస్ ధర ఎంత ఉండే? 450 రూపాయలకు ఇవాళ 1500 రూపాయలైనాయి. మళ్ళీ ఎలక్షన్ వచ్చినందుకు 100 రూపాయలు తగ్గించాడు. ఇంత పెద్ద ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వము. ఈ చిన్న ట్రిక్కులు చూడండి, ఎంత బోనస్ ట్రిక్కులు చేస్తున్నారో ఆలోచన చేసుకోండి. పెట్రోల్ గ్యాస్ ధర ఎక్కడుండే? ఇవాళ 40-50 ఉన్నా పెట్రోల్ గ్యాస్ ధర దాదాపు 110-120 రూపాయలకి వెళ్ళిపోయింది. ఇది నిజమా కాదు ఆలోచన చేసుకోండి. తెలంగాణకు ఏ ప్రభుత్వం ఏం చేస్తున్నది? కేసీఆర్ గారు ఏం చేస్తున్నాడు? ఇవాళ వచ్చిన కొత్తగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అమలు కాని హామీలు ఇచ్చి ఇవాళ ఏం చేస్తున్నాడు ఒకసారి ఆలోచన చేసుకోండి. బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తున్నాం? బీజేపీ ప్రభుత్వం జీరో, కంప్లీట్ గా మన తెలంగాణ విషయంలో జీరో. ఇవాళ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కానీ, ఇవాళ ఇటు ఉత్తర కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ నిర్మించారు మన కేసీఆర్ గారు. మరి కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి మన తెలంగాణకు ఈ ప్రాజెక్టుకి ఇచ్చిందా? ఇవాళ అదేవిధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ కు జాతీయ హోదా కల్పించి పోలవరం ప్రాజెక్టుకు డబ్బులు ఇవ్వడం జరిగింది. తెలుసుకోండి, ఇది నిజమా కాదా? అదే పక్కన ఉన్న కర్ణాటక అప్పర్ భద్ర ప్రాజెక్టుకు దాదాపు 35,000 కోట్లు ఇచ్చింది. మరి మన తెలంగాణ ఏ పాప చేసింది? నరేంద్ర మోడీకి బీజేపీ ప్రభుత్వానికి ఇది కనిపిస్తున్నా కనిపిస్తలేదా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇవాళ ఇంకో విషయం చెప్తున్నా, ఇవాళ కేసీఆర్ గారి యొక్క అభివృద్ధి ఫలాలన్న మన రాష్ట్రం ఇంత గొప్పగా పంటలు పండించిన పరిస్థితిలో ఇవాళ రాష్ట్ర కెపాసిటీ కంటే 4 అంతల పంట ఎక్కువ పడిపోయింది. దీని ప్రభావం వల్ల మేమందరం ఎంపీలము, మన తెలంగాణ మంత్రులందరం పోయి కేంద్ర ప్రభుత్వాన్ని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా దానికి సంబంధించిన మంత్రి గారి పోయి, అయ్యా వారు మా ప్రజలు మా రైతులు గొప్పగా పంటలు పండిస్తున్నారు, మా కెపాసిటీ మా తెలంగాణ ఎంతైతే కొనాలో అంత మించిపోయింది, ఉన్న పంటలు మీరు కొనాలి అంటే ఆయన ప్రాధేయపడితే కాదు, మీ తెలంగాణ పండించిన పంటలు మా కలర్ మారిపోయి ఉంటాయి, నూకలై ఉంటాయి, ఆ బియ్యాన్ని మేము కొనము, మరి మేము ఏం చేయాలి అంటే ఆ మంత్రి గారు పీయూష్ గోయల్ అనే పెద్ద మనిషి, అయ్యా ఈ నూకల బియ్యాన్ని తీసుకుపోయి మీ తెలంగాణ ఉండే ప్రజలకు తినిపియండి, ఒక్కసారి ఆలోచన చేసుకోండి, ఎంత చిన్న చూపు, ఎంత కళ్ళు కనిపించని ఆలోచన, ఎంత ఇదిగా ఉండి చేసారో. ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం మన పైన ఉన్న ఎంత ప్రేమ ఉన్నదో ఆలోచన చేసుకోండి బాగా. ఇవాళ ఏదో యువత పోతున్నది, యువత ఏమిచ్చిందని పోతున్నది. నేను ఎంపీ అయినప్పటి నుంచి మా కంపెనీలలో దాదాపు 500-600 ఉద్యోగాలు ఇప్పించినా, ఇంకా కూడా ఉద్యోగాలు ఇప్పిస్తానని మేము చెప్తున్నా. చదువుకున్న పిల్లలకు నా సొంతంగా ఉద్యోగాలు 500-600 ఉద్యోగాలు ఒక ఎంపీగా నేను ఇప్పించిన. మరి కేంద్ర ప్రభుత్వం 2 కోట్ల ఉద్యోగాలు ప్రకటించి ఈ కొడంగల్ ప్రాంతానికి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిందో తీసుకురావాలి. యువత పోతున్నట్ట సినిమాలు చూస్తే డ్రామాలు పడకండి, నాటకాలు వద్దు, ఇవన్నీ ఏదో సినిమాలు చూసి ఆకలి కడుపు మార్చుకోకండి. ఇలా మన తల్లిదండ్రి పంటలు పండించి ఇవాళ కేసీఆర్ గారి యొక్క పథకాల వల్ల ఇంత గొప్ప పండించి ఇలా మీరు అన్ని విధాలుగా హాయిగా బతుకుతున్నారు తెలంగాణలో. ఇటువంటి దళిద్రమైన ప్రకటనలు ప్రకటించిన కేసీఆర్ కాంగ్రెస్ ముఖ్యమా, లేకపోతే లేనిపోని కథలు చెప్పిన బీజేపీ ముఖ్యమా? మీ అంతా బాగా ఆలోచన చేసుకోండి. అందుకే ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో మళ్ళీ కేసీఆర్ గారిని మనం దీవించాలంటే కారు గుర్తు కోటేసి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఎంపీలందరినీ గెలిపించాలని కోరుకుంటున్నా. మళ్ళీ కేసీఆర్ గారు వస్తేనే మన పైన ప్రేమ ఉన్న నాయకుడు కాబట్టి చెప్తున్నా మీకు, మళ్ళీ కేసీఆర్ గారిని తెచ్చుకుందాము. ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో నన్ను గెలిపియండి. మీ అందరి సేవలు ఎప్పుడు లోకల్ నాయకుడు, నేను లోకల్ దానికి పక్కకే నా ఊరు, ఎప్పుడు వీళ్ళు సపోర్ట్ వచ్చేటో నేను. మిగతా వాళ్ళు బీజేపీ గద్వాల లేదా కాంగ్రెస్ లో కల్వకుర్తి రంగారెడ్డి జిల్లా. ఒక్కసారి ఆలోచన చేసుకోండి ఎవరు కావాలో. ఇంత ఇన్ని ఉద్యోగాలు ఇచ్చిన నేను ఇంకా కూడా ఇప్పిస్తా అని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.